అయోధ్యలోని చేపడుతున్న శ్రీరాముని దేవాలయంపై ప్రభుత్వాల పెత్తనం ఉండకూడదని విరాళాలను నిధి సేకరణ అభియాన్ పేరుతో సేకరించారు. రాముని దేవాలయానికి ఒక వెయ్యి వంద కోట్లు అవసరమని అంచనా వేస్తే మూడు వేల నాలుగు వందల కోట్లు విరాళాలు వచ్చాయి.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలోనే అయోధ్య శ్రీరాముని దేవాలయం డిజైన్ చేసిన చంద్రకాంత సుపుర ఇనుము సిమెంటుతో కాకుండా రాతితోనే నిర్మాణం నాగరశైలి ప్రత్యేకత. అయోధ్య శ్రీరాముని దర్శనం కొరకు ఒకేసారి పదివేల మంది చేసుకునే అవకాశం చేశారు. శ్రీరాముని దేవాలయం ఆవరణలో లక్ష మంది ప్రార్థనలు చేసుకునే అవకాశం ఉంది. అత్యంత కళాత్మకతతో నిర్మాణాలు ఏనుగులు, సింహాలు ఆకృతులతో అందంగా తీర్చిదిద్దారు. భవిష్యత్తులో ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా భూకంపాలను తట్టుకునేందుకు యాభై అడుగుల లోతులో నుంచి నిర్మాణాలు చేస్తారు. వందల వేల సంవత్సరాల ముందు ముందుకు శ్రీరాముని దేవాలయం ఆనవాళ్లు గుర్తుండేలా నిర్మాణాలు చేశారు. భవిష్యత్తు ఎన్నో తరాలలో శ్రీరాముని దేవాలయం చరిత్రలు తెలుసుకునేలా చేశారు. రామాలయం చరిత్ర, ఆలయం వెనుక చరిత్ర, జరిగిన సంఘటనలు, వివాదాలు అన్నిటినీ తేదీలతో సహా పట్టికలను తయారు చేసి టైం క్యాప్సెల్స్ని, తామర పత్రాలను రెండు వందల గజాల కింద దాచిపెడుతున్నారు.
వారు ప్రతి ఇంటికి కూడా ఈ ఆలయ కమిటీ వాళ్ళు ప్రతి ఇంటికి కూడా వారి ఆహ్వానాన్ని పంపిస్తూ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హిందువు అక్కడికి చేరుకోవడం, నిర్మాణానికి చేరుకోవడము కష్టమవుతుంది. కాబట్టి ఎవరి ఇంట్లో అక్కడ ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలి, ఒక పండగ వాతావరణంతో ఉత్సవాన్ని జరుపుకోవాలి. ఈ రామ రాముడు అందించినటువంటి ఈ ధర్మపాలన ఈ ఈ దేశంలో రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కమిటీ వాళ్ళు ఇస్తున్నటువంటి ఈ అక్షింతలను ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ప్రతి ఇంటికి కూడా అక్షింతలతో పాటు ఆలయం యొక్క ఆలయం కట్టడానికి చేసినటువంటి పెద్దలు వారు చేసిన కృషి గురించి వారందరికీ తెలియజేస్తూ ఈ అక్షింతలు ప్రతి ఇంటికి చేరే విధంగా ఇక్కడ ఈ ఈ నిర్మాణాన్ని తర్వాత రెండు ఇరవై రెండున చేసుకున్నటువంటి ప్రతిష్టని ఒక పండుగ వాతావరణంలో ప్రతి ఒక్క హిందువు జరుపుకోవాలనేటువంటి ఆశయంతో ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాము.
స్టిక్కర్లు మన భారతదేశంలో అన్ని ఏరియాలకి పంపబడింది. ఈ మందిర నిర్మాణం అయోధ్య ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో జరుగుతుంది. దీనికోసము ఎనలేని ప్రభుత్వాలు, అంటే పెద్ద పెద్ద ప్రభుత్వాలు, బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు ఎవరు చేయని విధంగా ఒక భారతీయ జనతా పార్టీ ఈరోజు మందిర నిర్మాణం చేపట్టింది. రాముని ఎలా ఉంటాడు అని చూడడానికి అందరూ అందరికీ ఒక చిన్న స్టిక్కర్లు కూడా పంపింది. ఆ స్టిక్కర్లతో పాటు అక్షంతలు అన్నీ పంపించినారు. అంటే దేశంలోనే అంగరంగ వైభవంగా ఒకవేళ అక్కడ పో పోలేని వారికి కూడా ఇక్కడ రాముని గురించి తెలుస్తుంది. ఒకటేసారి మందిరంలోకి ఒక పదివేల మంది ఉండేటట్టు నిర్మాణం చేపట్టారు. తరతరాల్లో కూడా దీన్ని స్మరించుకోవాలని చెప్పి ఎనలేని యాభై అడుగుల లోతు నుంచి ఇది కట్టడం జరిగింది. ఇలాంటి కట్టడము దేశంలోనే ఎక్కడా జరగలేదు. అసలు సింహాలు, తర్వాత గజ ఏనుగులు, ఇలాంటి శిల్పకళలు ఎన్నో ఎన్నెన్నో దీన్ని తెచ్చి మరింత అందంగా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలో కని విని ఎరుగని లాస్ట్ అండ్ లాస్ట్ మూమెంట్ ఇంత పెద్ద అయోధ్య ఈరోజు ఓపెన్ అవుతుందంటే ప్రతి హిందూ, ప్రతి ప్రజలు, భారతదేశంలో ఉన్న ప్రజలకు కానీ ప్రపంచంలో ఉన్న ప్రజలకు కానీ ఎంతో సంతా సంతోషాన్ని ఇచ్చే పదం అది. ఈరోజు మనం చూడగలుగుతున్నాం. ఎంత అదృష్టం అంటే మనము అయోధ్య రామ మందిరము ఈరోజు మనం చూడగలుగుతున్నాం. ఎప్పటికీ మనం చూడలేము అనుకునేది ఈరోజు మనం చూడగలుగుతున్నాం డైరెక్ట్గా. అంటే ఈరోజు మనం ఎంత అంటే ఎవరి గవర్నమెంట్లో మనం ఉన్నామో ఒకసారి చూడండి. ఎలాంటివి జరగనివో అలాంటి పనులు కూడా మనం జరిగేటట్టు చేస్తున్నాం. దేశంలో ఎక్కడ కూడా ఏ విధంగా ఒక చిన్న సమస్య కూడా